హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు గురుబలం రక్షిస్తుంది. ఆర్థికంగా బలపడతారు. పరిస్థితులకు తగినట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు పనికిరాదు. ఉద్యోగులు ఏకాగ్రతతో పనిచేయాలి. వ్యాపార లావాదేవీల్లో లౌక్యం అవసరం. రుణ సమస్యలు ఎదురు కాకుండా జాగ్రత్త పడాలి. ఆధ్యాత్మిక చింతన మనోబలాన్ని ఇస్తుంది. ఈరోజు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. కొద్దిపాటి అవరోధాలకే కుంగిపోకూడదు. బొత్తిగా పరిచయం లేని వ్యాపారాలు వద్దు. పక్కదోవ పట్టించే సలహాలతో జాగ్రత్త. అంతరాత్మ ప్రబోధం ప్రకారం నడుచుకోండి. వివాదాలకు దూరంగా ఉండాలి. భాగ్య శుక్రయోగం ఆర్థికంగా మంచి చేస్తుంది. ఈరోజు దృఢ సంకల్పంతో ముందుకు వేయండి, ముందడుగు వేయండి. వ్యాపారంలో కలిసొస్తుంది. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకోండి. పరిస్థితులను బట్టి ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ధనధాన్యాది యోగాలు ఉన్నాయి. ఆత్మీయుల సహకారంతో ఇబ్బందులు అధిగమిస్తారు. పనులు వాయిదా వేయకండి. ఈరోజు ప్రయత్నాలు సఫలం అవుతాయి. దైవబలం కాపాడుతుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. అస్థిరమైన ఆలోచనలు ఆందోళనకు దారితీస్తాయి. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. వ్యాపార సమస్యలను ఆత్మీయుల సహకారంతో పరిష్కరించుకుంటారు. ఈరోజు మనోబలంతో పనులు ఆరంభించండి. తక్షణ విజయాలు సిద్ధిస్తాయి. చతుర్థంలో బుధ బుధుడు విశేషంగా కరుణిస్తాడు. ప్రతిభను చాటుకునే అవకాశం ఇస్తాడు. భాగస్వామ్య వ్యాపారం మరింత కలిసి వస్తుంది. శుక్రగ్రహం పెద్దగా అనుకూలించడం లేదు కాబట్టి ఆర్థిక విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు కొత్త నిర్ణయాలకు సరైన సమయం. ఉద్యోగంలో పదోన్నతి ఉంది. సమాజంలో గుర్తింపును పొందుతారు. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. పంచమ శుక్రయోగం అదృష్టాన్ని అందిస్తుంది. ఏకాగ్రతకు భంగం కలిగించే వారితో జాగ్రత్త. అనవసర వివాదాలు వద్దు. ఈరోజు ఆశయం నెరవేరుతుంది. అనుకూల ఫలితాలు ఉన్నాయి. ప్రజా జీవితంలో ఉన్నవారికి పదవీ యోగం ఉంది. రెండో రాశిలో ఉన్న బుధుడు ఊహించని లాభాలను ప్రసాదిస్తాడు. ధన ధ్యాన యోగాలు ఉన్నాయి. మీ చొరవ వల్ల మిత్రులకు మంచి జరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఈరోజు శుభప్రదమైన కాలం. ప్రయత్నాలు కొనసాగించండి. అన్ని విధాలుగా లాభపడతారు. ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని ఖర్చు చేయండి. ఉద్యోగులకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. వృత్తిపరంగా కొత్త నైపుణ్యాలు పెంచుకుంటారు. ప్రయాణాలు చేస్తారు. వ్యాపారంలో పోటీ తీవ్రం అవుతుంది. ఈరోజు ఐశ్వర్య యోగం సూచితం. ముఖ్యమైన పనులు వాయిదా వేయకండి. మిశ్రమ కాలం నడుస్తుంది. ఆత్మవిశ్వాసం అవసరం. మిత్రుల సూచనలు పాటించండి. కుటుంబ సహకారం అందుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్త. వివాదాలకు దూరంగా ఉండాలి.
ఈరోజు ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. కొత్త ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఆర్థికంగా లాభపడతారు. జన్మ శుక్రయోగం శుభాలను అందిస్తుంది. ఉద్యోగులు మరింత అప్రమత్తతో వ్యవహరించాలి. ఆరోగ్యం గురించి ఆలోచించాల్సిన సమయం. ఈరోజు ప్రతి ప్రయత్నం విజయవంతం అవుతుంది. అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అధికార లాభం ఉంది. ఉద్యోగంలో ఉన్నతి సాధిస్తారు. కృషి ఫలిస్తుంది. సమాజం మీ ప్రతిభను గుర్తిస్తుంది. వాహనాది యోగాలు ఉన్నాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. చంచలతత్వం నష్టం కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా బలపడతారు. కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. వస్తు వాహన యోగం ఉంది. ఏకాదశంలో సంచరిస్తున్న శుక్రుడు అన్ని విధాలుగా మేలు చేస్తాడు. మిత్రుల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో తగిన జాగ్రత్తలు అవసరం. ఈ రాశి వారికి ఈరోజు ఊహించుకున్న పనులను ఉత్సాహంగా పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబంలో దాపరికాలు లేకుండా సరళ సంభాషణలతో సాగగలుగుతారు. ఖర్చులకు తగినట్లు సర్దుబాట్లు జరుగుతాయి. విద్యార్థులకు వ్యాసంగాలు సంతృప్తినిస్తాయి. స్థిరాస్తులపై పెట్టుబడుల నుంచి ఆసక్తిని చూపుతారు. ఈరోజు కుటుంబ వ్యక్తుల అభిప్రాయాలకు విలువనిచ్చి ఏకాభిప్రాయాలను ఏర్పరచుకోగలరు. ప్రయాణాలను విరమించుకుంటారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగాలలో సామాన్య సంతృప్తిని పొందుతారు. అభిప్రాయ సేకరణల విషయంలో జాగ్రత్తలు అవసరం. ఒప్పందాలను కొంతకాలం వాయిదా వేసుకునటం మంచిది. వివాహ, ఉద్యోగ యత్నాల్లో నిరాశలు ఏర్పరచుకోకుండా సాగాల్సి ఉంటుంది. ఈరోజు వ్యక్తిగత చొరవతో ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ప్రవర్తనల్లో మార్పులు ఆశించి పనిచేయగలరు. ఆర్థిక సమర్థతలు ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూల స్థితుల్ని చూడగలరు. యంత్ర వాహన మార్పులకు ప్రాధాన్యాన్నిచ్చుకుంటారు. సోదర వృద్ధిని ఆహ్వానించగలుగుతారు. నిరుద్యోగులు పట్టుదలతో సాగాల్సి ఉంటుంది. ఈరోజు చెల్లింపులపై దృష్టి నుంచి అదనపు ఖర్చులను చేపట్టుకోండి. ఇతరులను సహాయాలు ఆశించకుండా కార్యదీక్షలు చూపుకోండి. సంతానమునకు సహకరించవలసి రావచ్చును. ఉపాధి పథకాలు ఆకర్షించగలవు. వ్యాపారాలు ఉత్సాహాన్నిస్తాయి. ఉద్యోగులకు అదనపు బాధ్యతలు ఉంటాయి. ఈరోజు కొత్త పనులు చేపట్టి పూర్తి చేసుకోగలుగుతారు. కోరుకున్న అవకాశాలకై ఉద్యోగులు, వ్యాపారులు నిర్వహించుకొనుటకు ప్రయత్నాలను వేగవంతం చేసుకోగలుగుతారు. ఆర్థికంగా ముందు జాగ్రత్తలు తప్పనిసరి చేయండి. కొన్ని తప్పనిసరి ప్రయాణాలను చేయవలసి రావచ్చును. ఇష్టదైవారాధన శుభప్రదం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.